తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నేను చెప్పబోయే అంశం పేరు దేవుడెవరు. అసలు దేవుడెవరు అనే ప్రశ్న మనలో ఎందుకు వచ్చిందో ఆలోచిస్తే ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది దేవుళ్ళు ఉన్నారు. ఎంతోమంది దేవుళ్ళు ఉన్నారు అనడం కన్నా మనిషి ఎంతోమంది దేవుళ్ళని సృష్టించుకున్నాడు అనడం సబబు. ఎందుకంటే మనిషి అవసరాలు తీరుస్తున్న ప్రతిదానిని దేవునిగా కొలవడం మనిషి అలవాటు చేసుకున్నాడు. యెషయా గ్రంథము 44వ అధ్యాయము 15 నుంచి 19 వచనాల వరకు చూస్తే ఇక్కడ మనిషి అవసరాలు తీర్చడానికి దేవుడు చెట్లను ఇస్తే మనిషి వాటితో అవసరాలు తీర్చుకోవడంతో పాటు ఆ చెట్టు మొద్దతో అవసరాలు తీర్చగా మిగిలిన భాగంతో దేవతను చేసి నీవే నా దేవుడు, నన్ను రక్షింపమని ప్రార్థిస్తున్నాడు. ఎంత బుద్ధిహీనంగా అవివేకంగా ఉన్నదో కదా. గాలిని చేయలేని మనిషి, నీటిని చేయలేని మనిషి, ప్రకృతిలో దేనిని చేయలేని మనిషి. అంతవరకు ఎందుకు, శరీరంలో ఒక అవయవం పోతేనే తిరిగి తెచ్చుకోలేని మనిషి దేవుడిని చేయగలడా? అసలు ఆ మనిషి తన చేతులతో చేసే అంత చిన్నవాడా దేవుడు? కాదండి. మనిషి చేసిన రూపం ఎప్పటికీ దేవుడు కాలేదు, కాదు. మనిషిని సృష్టించిన సృష్టికర్త ఏకైక దేవుడు. ఆయన మన ఆత్మలకు తండ్రి. ఈ విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తుంది బైబిల్ గ్రంథం. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 10వ వచనము. మళ్ళీ చెప్తున్నాను, యెషయా గ్రంథము 43వ అధ్యాయము 10వ వచనము. నాకు ముందుగా ఏ దేవుడు నిర్మింపబడలేదు, నా తర్వాతను ఏ దేవుడు ఉండడు. యెషయా గ్రంథము 44వ అధ్యాయము 6వ వచనము. మళ్ళీ చెప్తున్నాను, యెషయా గ్రంథము 44వ అధ్యాయము 6వ వచనము. నేను మొదటివాడను, కడపటివాడను, నేను తప్ప ఏ దేవుడును లేడు. దేవుని గురించి చాలా స్పష్టంగా చెప్పే ఏకైక గ్రంథం బైబిల్ మాత్రమే. కాబట్టి బైబిల్ చెప్తున్న దేవుడే నిజమైన దేవుడు. ఆయనే మన ఆత్మలకు తండ్రి. యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయము 10వ వచనము. మళ్ళీ చెప్తున్నాను, యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయము 10వ వచనము. యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు. నిజమైన దేవుని గురించి చెప్పే ఏకైక గ్రంథం బైబిల్ మాత్రమే. కాబట్టి మనల్ని పుట్టించిన వాడు, మన ఆత్మలకు తండ్రి అయిన వాడే నిజమైన దేవుడు. ఈ సమయాన్ని నాకు ఇచ్చిన అధ్యక్షుల వరకు వందనములు తెలియజేసుకుంటాను.
వెరీ గుడ్ నాన్న. అలాగే నవీన్ పోరంకి, తర్వాత సాత్విక రెడీగా ఉండవలసిన కోరుచున్నామండి.
వివాదాస్పదమైన విశ్వగురు.